Hello, welcome to foodie. సగ్గుబియ్యంతో ఎప్పుడు పాయసమేనా? ఈసారి సంథింగ్ స్పెషల్గా ఈ వినాయక చవితికి సగ్గుబియ్యంతో చేసిన ఉండ్రాలను స్వామివారికి నివేదిద్దాం. అలాగే పిల్లలకి మంచి స్నాక్స్గా కూడా ఫైవ్ మినిట్స్లో అయిపోయే మంచి రెసిపీ ఇది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక లుక్ వేసేద్దాం పదండి. ఒక శుభ్రమైన బౌల్ తీసుకొని దానిలో ఒకటి లేదా ఒకటిన్నర కప్పులు సగ్గుబియ్యం పోసి ఒక్కసారి కడగండి. రెండుసార్లు కడిగితే దానిపైనున్న జిగురుపోయి మనకి ఉండ్రాలు చేసుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. అరగంట చాలండి. హాట్ వాటర్ పోసి నానబెట్టండి. ఎక్కువేం పోయకుండా అవి మునిగేటంత వరకు హాట్ వాటర్ పోసి నానబెట్టుకోండి. ఈలోపు స్టఫింగ్ కోసం శుభ్రపరిచిన ఒక రెండు క్యారెట్లు తీసుకొని వాటిని సన్నగా తురుము పట్టుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాంటి గిన్నె కానీ లేకపోతే మూకుడు కానీ పెట్టేసి బెల్లం కరగడానికి కావాల్సిన వాటర్ దానిలో పోసేసి, బెల్లం క్వాంటిటీ అనేది నేనైతే పావు కేజీ తీసుకున్నాను. మీకు కావాల్సి ఉంటే ఇంకా ఎక్కువే తీసుకోవచ్చు, అది మీ టేస్ట్ తగ్గట్టుగా తీసుకోండి. ఇక తీగ పాకాలు ముదురు పాకాలు వచ్చేదాకా కాకుండా కొంచెం కరిగితే చాలు, ఒక సిరప్ లాగా కొంచెం సిరప్ అనేది పక్కన తీసి పెట్టుకోండి. మిగిలిన సిరప్లో మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని కలపండి. ఈ మిశ్రమంలో తురిగి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసేసి, ఇది పూర్తిగా ఆప్షన్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ రెండు మిశ్రమాలు దగ్గర పడే వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయండి. తర్వాత ఒక నాలుగు యాలకులు తీసుకొని చక్కగా దంచేసేసి ఆ క్యారెట్ మిశ్రమంలో కలిపేసేయండి.
యాలకుల వాసన దానికి పట్టేటట్టు ఒక రెండు మూడు సార్లు బాగా తిప్పేసేయండి. దగ్గర పడిన తర్వాత ఈ మిశ్రమంలో బాదం, కిస్మిస్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే పిస్తా, డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకోవచ్చు.
స్టఫింగ్ పర్ఫెక్ట్గా రావడానికి దగ్గర పడే వరకు కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఆరబెట్టుకోవాలి.
అంతకుముందు మనం నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని తీసుకోండి. ఒకవేళ వాటర్ ఎక్కువైతే జారు జారుగా ఉంటే వడగట్టేసి పెట్టుకోండి.
పక్కన చిన్న బౌల్లో నెయ్యి తీసుకొని అంతకుముందు ఆరబెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని తీసుకోండి. చేతులకి నెయ్యి రాసుకొని అంటుకోకుండా బాల్స్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఒకవేళ క్యారెట్ మిశ్రమం అనేది చేతులకు అంటుకుంటుంటే మళ్ళీ మరోసారి బాండీలో మీరు దానిని వేడి చేసుకొని దగ్గరగా అయ్యేదాకా కలుపుకోవచ్చు. మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో బాల్స్ చేసుకొని పెట్టుకోండి. అంతకుముందు పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమం తీసుకొని బాల్స్గా చేసి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని దానిలో స్టఫింగ్ చేసుకోండి. అన్ని వైపులా క్లోజ్ అయ్యే విధంగా చూసుకోండి జాగ్రత్తగా. అక్కడక్కడ నెయ్యిని కానీ వాటర్ని కానీ తీసుకొని తడుముకుంటూ బాల్స్ని చక్కగా గుండ్రంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని నీటి ఆవిరి మీద ఉడికించేందుకు మీరు ఇడ్లీ పాత్రైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పొడవాటి గిన్నెను తీసుకుంటున్నాను. వీటిని ఆవిరి మీద ఉడికించుకుంటున్నాం కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ దానిలో పోసుకోండి. తర్వాత ఒక పరిశుభ్రమైన కాటన్ క్లాత్ తీసుకొని పలుచగా ఉండేట్టు చూసుకోండి. ఈ స్టఫింగ్ చేసిన బాల్స్ను దానిపైన వరుసగా పెట్టేసేయండి. పెట్టేటప్పుడు బ్రేక్ కాకుండా చూసుకోండి. ఎక్కడ ఆవిరి బయటికి రాకుండా దానికి సరిపడా ఒక పెద్ద బౌల్ తీసుకొని దానిపైన పెట్టేసేయండి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్ చాలండి, ఇవి ఆవిరి మీద చక్కగా ఉడికిపోతాయి. ఒక టూ మినిట్స్ ఆరిన తర్వాత చేతులకి నెయ్యి కానీ వాటర్ కానీ పూసుకొని బాల్స్ను తీయాలి. లేకపోతే క్లాత్ కంటుకొని అవి బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. చూడండి, లోపల క్యారెట్ని ఉడకబెట్టాము. అలాగే పైన సగ్గుబియ్యం మిశ్రమం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్వామివారికి నివేదిద్దాం. ఒక బౌల్ కానీ లేకపోతే ప్లేట్ కానీ తీసుకొని ఆ బాల్స్ అన్నింటినీ వాటి మీద పెట్టేసుకోండి. ఇక్కడ స్ట్రీమ్ అయిన తర్వాత బ్రేక్ అయ్యే ఛాన్సే లేదండి. చూడండి, అంత చక్కగా ఉడికిపోయినాయి.
ఇక్కడ స్వామివారికి నివేదించే ముందు చిన్న గార్నిష్ ఒకటి చేసుకుందాం. అంతకుముందు మనం పక్కన తీసి పెట్టుకున్న
బెల్లం సిరప్ అనేది మనం తయారు చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉండ్రాళ్ళ మీద గార్నిష్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, స్వామివారికి నివేదిద్దాం పదండి. సింపుల్గా ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం ఉండ్రాలను మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చినాయో కింద కామెంట్ పెట్టండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం శ్రీ గం గణపతయే నమః.